అందరూ తెలియజేస్తూనే వచ్చారు ధ్యానం అంటే, కానీ మన ధ్యానాన్ని పట్టుకోలేదు. మనకు వచ్చి ఎవరు చెప్పలే. ప్రతి భగవంతుడు కూడా ధ్యాన స్థితిలోనే ఉంటారు. ఏ గుడిలో కానీ ఏ గర్భగుడిలో కానీ ఎన్నో సంవత్సరాల నుంచి ఆ వెంకటేశ్వర స్వామి, ఏడుకొండల స్వామి అని ఏడు కొండలు ఎక్కి వెళ్తున్నాము. అక్కడ ఆయన ఏ స్థితిలో ఉన్నాడు? ధ్యాన స్థితిలో ఉన్నాడు. ఆ ధ్యాన స్థితి వల్లనే అక్కడ అంత ఎనర్జీస్, ఆ ఎనర్జీ అసలు భగవంతుని మనం ఏం చేస్తున్నామంటే ఒక రాయి రూపంలో, ఒక రూపంలో చూస్తున్నాం. భగవంతుడు ఒక రూపంలో కాదు, ఒక శక్తిగా చూడాలి భగవంతుని. మాత మాణిక్యేశ్వరి మాత ఉంది కూడా అమ్మగానే చూస్తున్నాం, ఆమె రూపాన్ని చూస్తున్నాం. కాదు, అమ్మ ఒక శక్తి స్వరూపిణి. అరే అన్ని ఏం లేదు, ఎలా తను తినకుండా ఉన్నది, శ్వాస మీద మాత్రమే ఉన్నది. మీరందరికీ తెలిసి ఇంకా మాకంటే గొప్పగా మీరందరూ చూసారు. తను దేని మీద బతికింది? శ్వాస మీద. కానీ ఆ శ్వాస మీద మన ధ్యాస ఉందా? లేదు. పెడుతున్నామా ధ్యాస శ్వాస పైన? ఎన్నో పనులు చేస్తున్నాం. శ్వాస లేకుంటే మనం ఉన్నామా? శ్వాస ఉంటేనే మనం శివుడు, శ్వాస లేకుంటే శవాలం. అంటే ఆ శ్వాస మీద మనకు ధ్యాస ఉందా? ఆ శ్వాస మీద ధ్యాస పెట్టడమే లేదు అసలు. అన్ని 24/7 అంటే 24 hours by 7 ప్రతి క్షణం శ్వాస ఆడుతూనే ఉంది. ఆ శ్వాసను గమనించడమే ధ్యానం అనేది మనం నేర్చుకున్నాము. నేను కూడా నా పేరు సరిత, నేను 2012లో మేడం ద్వారానే ధ్యానంలోకి వచ్చాను. ధ్యానంలోకి వచ్చినాక నిజమంటే ఒకరోజు ఒక 3 గంటల ధ్యానం ద్వారా నాకు ఎప్పటి నుంచో బాధ అవుతూ ఉండే నెక్ పెయిన్ తగ్గించుకున్నాను. వచ్చేటప్పుడు ధ్యానం ఏం చెప్పిందంటే తన కూడా చెప్పలే ఆరోగ్యం బాగుపడుతుందని చెప్పి ధ్యానం చేస్తే బాగుంటుంది అక్క, వాళ్ళ పిల్లలు నా దగ్గర ట్యూషన్కి వస్తున్నారు, అక్క ధ్యానం చేస్తే బాగుంటుంది. అరే సరే బాగుంటుందా అని ధ్యానం చేయడం స్టార్ట్ చేశాను. కానీ ఇలా కూర్చుంటే తగ్గుతుందని తర్వాత వినడం జరిగింది. అలా చేశాను. అంటే 12 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటి వరకు నాకు నా నెక్ పెయిన్ మళ్ళీ రాలేదు. అంటే ఎన్ని సంవత్సరాలు? 12 సంవత్సరాలు. అంతకుముందు నేను ఫిజియోథెరపీ చేయించుకునేదాన్ని, మెడిసిన్ అంటూ పెద్దగా వాడేదాన్ని కాదు. నాకు ఫస్ట్ నుంచి కూడా మెడిసిన్ అంటే ఇష్టం ఉండదు, కానీ హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు వేసుకునేదాన్ని. కానీ నెక్ పెయిన్ ఎలాంటి మెడిసిన్ వాడేది. కానీ అప్పుడు తగ్గిన అది ఇప్పుడు వరకు రాలేదు. ఏంటంటే ఒక నమ్మకము. ఇప్పుడు మీరు ఇక మాత దగ్గరకు వస్తున్నారు, మాతా మాణిక్యేశ్వరి మాత అంటే మీకు ఒక నమ్మకం, ఒక శరణాగతి మీరు అమ్మకు, అవునా? ఇక్కడ ఏం చేస్తున్నాం ధ్యానంలో? మనకు మనమే శరణాగతి అవుతున్నాం. అనంతమైన ఎనర్జీ మనలోనే ఉంది. అన్ని సమస్యల నుంచి నేను బయటికి రావాలనే నమ్మకం ఎప్పుడు ఏర్పడుతుంది మనకు అంటే శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేసినప్పుడే. ఎన్నో ఉంటాయి, ఎన్నో ఆలోచనలతోనే బతుకుతుంటాం. ఫస్ట్ మనకు వచ్చే ఆలోచన ఏంటి? ఏదైనా మన దగ్గర ఒక సమస్య వస్తే అరే అది తీరుతుందా లేదా, ఆ పని నేను చేయగలనా లేనా అనే నెగిటివ్ ఫస్ట్ వస్తుంది. పాజిటివ్ ఫస్ట్ రాదు మనందరి దగ్గరికి. నేను చేయలేను ఆ పని అనిపిస్తుంది. మీరు ఇంత గుట్ట పైన ఈ అమ్మవారి ఆలయం కట్టిండ్రంటే మీకు అమ్మ పైన ఎంత భక్తి ఉంటుంది, మీ పైన మీకు ఎంత నమ్మకం ఉంటుంది. కానీ మీరు ఏమనుకుంటున్నారంటే మీ పైన మీ నమ్మకాన్ని చూడట్లేదు, అమ్మ పైన భక్తిని ఒకటే చూస్తున్నారు.
కానీ మన పైన మనకు నమ్మకం ఉంటేనే కదా ఇంత దాకా చేస్తామంటే. మరి ఆ సార్ చెప్పారు వస్తున్నారు, అరే నీళ్ళు కూడా లేకుండే వాటర్ని మేము ఇక్కడ దాకా మోసుకొచ్చి ఇది కట్టామంటే మేము ఎంత ఆశ్చర్యపోతున్నాం. ఎంత అద్భుతమైన ప్లేస్ అసలు ఇది. చుట్టుముట్టు చూస్తుంటే ఇలా కూర్చుంటే ఎన్ని గంటలైనా కూర్చునేటట్టుగా ఉంది ప్లేస్ చూస్తుంటే. ఇంత అద్భుతాన్ని ఎలా కట్టారు? మన మీద మనకు నమ్మకం లేదా? ఉంది కదా, ఉంది కాబట్టి అంటే నేను కడతాను, నేను కట్టుకుంటాను ఇది అని ఒక నమ్మకంతో చేశాము. కానీ మనం గమనించుకోవట్లేదు. మనకు ఆ నమ్మకం ఉందని, నేను ఆ పని చెయ్యగలనని తెలియట్లేదు. అవును, ధ్యానం చేస్తే సమస్యలు రావాలి. ఇంతకుముందు మేడం చెప్పింది, అన్నీ వస్తాయి, ఆరోగ్యపరంగా వస్తాయి, భౌతికంగా వస్తాయి, ఆధ్యాత్మిక మార్గంలో. ఇప్పుడు మేము అంత పిరమిడ్ కట్టడానికి ఒక మమ్మల్ని ఎంచుకున్న అది ఆ యూనివర్స్, ఆ భగవంతుడు అంటే ఆ కట్టడంలో ఆ అడుగు వేస్తూ వేస్తున్నప్పుడు ఎన్నింటిలో ఎదుర్కొన్నా. కానీ ఎదుర్కొనే శక్తి మాకు ఏది ఇచ్చిందంటే శ్వాస మీద ధ్యాస, ధ్యానం ఇచ్చింది. ఆ ధ్యానం వల్ల పొందిన ఎనర్జీ మాత్రమే మమ్మల్ని అక్కడి వరకు తీసుకెళ్ళింది. ఆ ప్లేస్ కొన్నాం మేము. ప్లేస్ కొనేటప్పుడు 5 పైసలు మా దగ్గర ఏం లేవు, 20 లక్షలు పెట్టి కొన్నాము. ఒక టీం అంతా ఉంది, ఏమంటే మేమిద్దరమే లేవు, పెద్ద టీం ఉంది మాది. కానీ అడుగు వేసాము, చెయ్యగలమని. ఎందుకు చెయ్యగలమని అనుకున్నామంటే ధ్యానం ఉంది, శ్వాస మీద ధ్యానం ఉంది, ఆ శక్తి ఉంది, నమ్మకం ఉంది మా పైన. ఓకే చెయ్యగలము అంటే అడుగు వేస్తే చెయ్యగలము. మా పత్రి సార్ చెప్పేవారు అనమాట, చెయ్యగలమని ఒక అడుగు వేసినప్పుడు వందల అడుగులు ఆ మాస్టర్సే ఇస్తారు, ఆ భగవంతుడే. అలానే వేయించారు. ఇప్పటికీ 1,40,00,000 పెట్టాం. దానికి ఎక్కడికి వెళ్ళి వచ్చాయి? మేమేం మా సొంత డబ్బు ఏం పెట్టలేదు, అన్ని చందాలే. ఎలా ఇచ్చారు? మేము ఏం చేయట్లేదు అక్కడ, చందాలు అడిగామంతే, ఇచ్చుకుంటూ వచ్చారు అడిగినప్పుడల్లా. అది మనది కాదు, అందరిది. 10 మందికి ఉపయోగపడేది, వందల మందికి, లక్షల మందికి ఉపయోగపడేది ఆ జ్ఞాన కేంద్రం. ఆ ధ్యానం చేసుకోవడం వల్ల ఆరోగ్యాలే కాదు, ప్రతి క్షణం ఆనందంగా జీవించడానికి ధ్యానం, మిగతా దానికి కాదు. కోట్ల ఆస్తుంది, నాకు ఎన్నో కోట్ల ఆస్తుంది, నా బ్యాంకులో నా లాకర్లో వందల తులాల గోల్డ్ ఉంది, ఏం చేస్తాను నేను దాన్ని? నాకు పనికొస్తుందా? నాకేం పనికి రాదు. ఉండేది ఎన్ని సొమ్ములున్నా వేసుకునేది ఒకటే, ఎన్ని చీరలున్నా కట్టేది ఒకటే, ఎన్ని ఇండ్లున్నా రెంట్కి ఇస్తా ఉండేది ఒకటే ఇంట్లో. అంటే మనం చూసుకోవాల్సింది ఏంటి? కనీస అవసరాలు మన దగ్గర ఉన్నాయా లేదా? తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టడానికి బట్ట. ఇవి ఉంటే చాలు కదా మనకి. కానీ ఎంత వెంపర్లాడుతున్నాం కదా, ఇంకా కావాలి, ఇంకా కావాలి, నా పిల్లల కోసం, నా మనుమల కోసం, నా మనుమరాళ్ళ కోసం కూడబెట్టాలని మన జీవితాన్ని చూసుకోవట్లేదు. ధ్యానం అనేది మన జీవితాన్ని మాత్రమే చూపిస్తుంది. ధ్యానం ఎందుకు చేయాలంటే మనం మనం తెలుసుకొని మనంతో మనం జీవించడానికి. కొంతవరకు మన బాధ్యత ఉండాలి మన పిల్లల పైన, ఆ బాధ్యతను తీర్చుకోవాలి కంపల్సరీ. ఒక తల్లిదండ్రిగా మన బాధ్యత ఉంటుంది, ఇంటి పెద్దగా మన బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యత తీర్చుకున్నాక కూడా ఎక్కడ తిరిగి అదే జీవితాన్ని గడుపుతూ ఉన్నాం, కానీ మనతో మనం గడపట్లేదు. మనతో మనం గడపడమే ధ్యానం. కళ్ళు మూసుకున్నాం, మీరందరూ ఇప్పుడు ధ్యానం చేస్తారు, ఎలా అనిపించింది మీ అందరికీ?
మంచిగా అనిపించింది.
సంతోషమైందమ్మా.
మీ అందరిలో ఒక అనుభవం చెప్పండి ఏదైనా మంచి.
మీకు ఎవరి ఎక్స్పీరియన్స్ చెప్పండి, మీకు ఎలా అనిపించింది?
ఆనందం.
చాలా బాగా కూర్చున్నారమ్మా మీరు. మీరందరు ఎంత బాగా కూర్చున్నారు. మేమే కళ్ళు మూసుకోవాలి, మిమ్మల్ని చూస్తూనే కూర్చున్నాం. మాకు అదే ధ్యానం అనమాట. ఎంత బాగా కూర్చున్నారు చెప్పండి, ఏమనిపించిందో?
ఇప్పుడు అందరూ మంచి ఆనందం.
ఆనందం మంచిగా అనిపించిందమ్మా.
మీరు ఎందుకు ఇంకా అంత మేము ఓకే చెప్తే కూడా కళ్ళు ఎందుకు తెరవలేదు? ఎందుకు? ఓ ఇప్పుడు మైక్ లేకుంటే వాళ్ళు మీరు ఊరికే చెప్పండి, ఊరికే చెప్పండి.
మీ ఇద్దరు ఓకే చెప్పిన తర్వాత కూడా
ఆ మేడము ఓకే చెప్తే కూడా కళ్ళు తెరవట్లేదు, అట్లే ఉండిపోయింది అంతే, ఇంక అంతే.
ఇద్దరు
మాకు ఆనందం అమ్మా, మంచి ఆనందం, చాలా ఆనందం.
మీకు మాస్టర్
ఎలా అనిపించింది?
చాలా సంతోషం అనిపించింది.
శ్వాస మీద ధ్యాస పెట్టడం వలన జ్ఞాపక శక్తి పెరుగుతుంది అని ఆలోచన.
మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఎట్లా అనిపించింది?
నా పిల్లలకైతే తప్పకుండా మీ ఎడ్యుకేషన్ లో చాలా చేంజెస్ వస్తాయి. మేడం చెప్పింది కదా, షీట్ కనిపిస్తుందంటే మేమేదో చెప్పట్లేదు. మేము స్కూళ్ళల్లో హాస్టళ్లలో ధ్యానం చెప్పినప్పుడు మాకు పిల్లలు చెప్పిన అది అనమాట, వాళ్ళ ఎక్స్పీరియన్స్ అది. మేడం నేను ఈరోజు కూర్చున్న ధ్యానంలో, రేపు ఎగ్జామ్ రాసొచ్చిన అమ్మాయి వచ్చిన తర్వాత మేడం ఈ క్వశ్చన్స్ అన్ని నాకు ధ్యానంలో కనిపించాయి, అవే క్వశ్చన్స్ నాకు ఎగ్జామ్ లో వచ్చాయి. అప్పటి వరకు అమ్మాయి కూడా తెలియదు అమ్మో ఎగ్జామ్ లో వచ్చే క్వశ్చన్స్ కనిపిస్తాయని. కానీ తను ధ్యానం చేసినప్పుడు అయితే ఏవైతే కనిపించాయో అవి వచ్చాయన్నమాట. కంపల్సరీ మీ అందరూ ప్రతిరోజు మార్నింగ్ 10 నిమిషాలు, నైట్ పడుకునేటప్పుడు ఒక 10 నిమిషాలు, పిల్లలందరూ చదువుకునే ముందు, రాసే ముందు ఒక్కొక్క 5 నిమిషాలు ధ్యానం చేసి ఆ పని చేయండి. రాయడంలో ఎంతో ఫాస్ట్గా జరుగుతుంది. మీరు ఏం చేస్తున్నారు? టీచర్లు హోంవర్క్ ఇస్తే టీవీ చూసుకుంటూ, పక్కన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ, అమ్మలతో మాట్లాడుతూ, చెల్లెలతో మాట్లాడుతూ రాస్తున్నారు. రాయడం అంటే ఏంటి? ఒక్కసారి రాస్తే 10 సార్లు చదివినట్లని టీచర్స్ మీకు ఇంపోజిషన్ ఇస్తారు. కానీ మీరు దాని మీద ధ్యాస పెడుతున్నారా? మీరే చెప్పాలి.
పెట్టుకోవాలమ్మా.
చెప్పండి, చెప్పండి.
ధ్యానం అంటే
లేదు కదా. ధ్యానం చేస్తే, మీరు ధ్యానం చేసి రాస్తుంటే తప్పకుండా మీ ధ్యాస పక్కకి వెళ్ళకుండా దానిపైనే ఉంటుందన్నమాట. అసలు ఏది మీరు క్లాస్ వింటున్నారు,
మధ్యలో మాట్లాడొద్దు.
ఏది వింటున్నా ఎన్నో ఆలోచనలతో మన మైండ్ ఉంటుంది. అసలు ధ్యానం వల్ల ఏంటంటే ఫస్ట్ మన మైండ్ లో ఉన్న ఆలోచనలు తగ్గుతాయి. మనకి ఎప్పటి నుంచి ఎన్నెన్నో ఆలోచనలు, ఒక్క పని చేస్తున్నా సరే ఇంకెక్కడో ఆలోచనలు, అంతకుముందు జరిగిన పనులు, తర్వాత చెయ్యబోయే పనులు, అట్లా లేని స్థితి ధ్యానం అనుకుంటున్నాం కదా. ధ్యానం చేస్తే మన మైండ్ లో ఉన్న ఆలోచనలన్నీ తగ్గిపోతాయి.
తగ్గిపోయి శూన్యంగా ఏర్పడుతుంది. ఏ ఆలోచన లేనప్పుడు ఏ పని జరిగినా, ఏ పని చేసినా అద్భుతంగా చేస్తామా లేదా? 10 ఆలోచనలతో ఉంటే ఒక క్వశ్చన్కి ఆన్సర్ చదువుతున్నాం, వస్తుందా? ఏ ఆలోచన లేకుండా చదివితే ధ్యానం చేస్తున్నామంటే టోటల్ గా మైండ్ శూన్యం అవుతుంది. మైండ్ లో ఎలాంటి ఆలోచనలు ఉండదు. మన డస్ట్బిన్ లో చెత్త పెరిగితే చెత్త నిండినాక మళ్ళీ ఏమైనా వేయగలమా? దాంట్లో వేయగలమా? వేయలేం కదా. దాన్ని చల్లుతూనే మళ్ళీ వేయాలి కదా. ధ్యానం చేస్తే కూడా మన మైండ్ లో ఉన్నంత చెత్త అంతా బయటికి వెళ్ళిపోతుంది, మన మైండ్ ఖాళీ అవుతుంది. ఏ పని చేసినా, చదువుకుంటున్నామా, ఏ సబ్జెక్టు చదువుకుంటే ఆ సబ్జెక్ట్ లో మంచిగా జ్ఞాపకం ఉంటుంది అనమాట. జ్ఞాపక శక్తి ఏంది మేడం, ఎలా పెరుగుతుంది జ్ఞాపక శక్తి అని మీకు క్వశ్చన్ రావాలి. మేడం ఇప్పుడు చెప్పింది జ్ఞాపక శక్తి పెరుగుతుందని. మరి జ్ఞాపక శక్తి ఎలా పెరుగుతుంది అని క్వశ్చన్ రావాలి కదా. మరి రాలేదు మీకు క్వశ్చన్. ఇంతే, చదువుతున్నప్పుడు, రాసుకుంటున్నప్పుడు ఫస్ట్ ఒక్క 2 నిమిషాలు ధ్యానం చేయాలి. ధ్యానం సర్వరోగ నివారిణి, ధ్యానం సకల సమస్యల పరిష్కారిణి, ధ్యానం సకల భోగకారిణి, ధ్యానం సత్య జ్ఞాన ప్రసాదిని.
దేనికా ఇట్లా ఇంకా
అవును,
లే పిల్లలు
అమ్మ అల్లరి చేయొద్దా?
ఇక్కడ
ధ్యానం వల్ల అనారోగ్యం రాదు అంటే వస్తుంది, కానీ ధ్యానం చేయడం వల్ల దాన్ని త్వరగా తగ్గించుకుంటాం. రాదని కాదు. మళ్ళీ సర్వరోగ నివారణ అంటే ధ్యానం చేస్తుంటే నాకు ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ రావ కాదు, వస్తుంది, కానీ త్వరగా దాన్ని తగ్గించుకుంటాం. సకల సమస్యల పరిష్కారిణి అంటున్నాం. ఎన్నో సమస్యలు మన ముందరకు వస్తూ ఉంటాయి. ఆ సమస్యకు కావలసిన సమాధానం మనకు దొరుకుతుంది ధ్యానం వల్ల. దాని నుంచి త్వరగా పక్కకు బయటపడతాం అన్నమాట ఆ సమస్య నుంచి. సమస్యలు వస్తుంటే కానీ ఆనందంగానే ఉంటాం. మనకు తెలుసు అనమాట, ధ్యానం చేస్తున్న ఒక ఎనర్జీ ఉంటుంది కదా, ఎట్లయినా అది దాని నుంచి నేను పక్కకు జరగలను. వచ్చిన సమస్యను ఫస్ట్ అంగీకరించడం నేర్చుకోవాలి. మనం అంగీకరించాలి. దాన్ని అంగీకరించినప్పుడు తప్పకుండా దానికి తగ్గ సొల్యూషన్ మన దగ్గరకు వస్తుంది ధ్యానం చేయడం వల్ల మాత్రమే. సత్య జ్ఞాన ప్రసాదిని అంటున్నాం. ఏంటి అంటే ధ్యానం చేయడం వల్ల మనం ఆత్మలమని తెలుసుకుంటాం, మనం ఆత్మస్వరూపులమని తెలుసుకుంటాం, ఆ భగవంతుడు మనలో కూడా ఉన్నాడని తెలుసుకుంటాం. భగవంతుడు అంతటా ఉన్నాడు అంటున్నాం, కానీ మనలో ఉన్నాడంటే మాత్రం మనం నమ్మం. అవునా? నమ్ముతామా తొందరగా? కానీ అంతటా ఉన్నాడు. మరి ఆ ప్రహ్లాదుడు చెప్పిండు, అది మనకు ఫలపడుతుంది, అందుకెళ్ళి భగవంతుడు వెళ్ళిండు. మరి ఆ రప్ప రాయలలోనే భగవంతుడు ఆ చెట్టు చేమల్లో ప్రతి జీవిలో ఉన్నాడు, ప్రతి పక్షిలో ఉన్నాడు, ప్రతి జంతువులో ఉన్నాడు అన్నాడు. నీ వల్ల భగవంతుడు ఉన్నాడంటే మాత్రం నమ్మట్లేదు మనం. చాలా మాట్లాడుతూ ఉంటారు కదా, మీ ఆత్మసాక్షికి తెలుసు అని. మరి మనం ఆత్మలంటే ఎందుకు నమ్మం? చాలా మాట్లాడుతూ ఉంటారు. ఎవరైనా అప్పు ఉంటారు, ఇవ్వకపోతే వాళ్ళకి తక్కువ ఇస్తే, లేదు నువ్వు నాకు ఎంత ఇచ్చిన నీ ఆత్మసాక్షికే తెలుసురా నువ్వు ఎంత ఇచ్చినావు అని అంటామా లేదా? జనరల్గా మనం మాట్లాడే మాటల్లోనే చాలా అర్థం ఉంటుంది, కానీ దాని మీద మనం ధ్యాస పెట్టడం లేదు. కనీసం అప్పుడప్పుడు మనలో ఆత్మ ఉందని నమ్మొచ్చా లేదా? మనం నమ్మొచ్చా లేదా? మరి మన మాట్లాడుతూనే ఉన్నాం కదా ఆ మాటలన్నీ మనం తెలుసు, మనం ధ్యానం చేస్తున్నాం, అవి అనంతమైన ఎనర్జీస్ ఉన్నాయని చెప్పింది మేడం. ఎలా ఉన్నాయని అడగలేదు ఒకరు కూడా క్వశ్చన్. మరి మనం ఆత్మస్వరూపం అని తెలుసు, భగవంతుడు అందరిలో ఉన్నాడని తెలుసు కదా. మరి భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు చెప్పిండు ధ్యానం చేయమని. కృష్ణ పరమాత్ముడు చెప్పింది, ప్రతి భగవంతుడు చెప్పింది, ప్రతి పెద్ద పెద్ద గురువులందరూ చెప్పింది కూడా ధ్యానమే. కానీ ఎలా చేయాలో మనకు తెలియదు. వాళ్ళు చేసే ఏళ్ళ ఏళ్ళ వెయ్యి ఏళ్ళ నుంచి తపస్సు చేస్తూ ఉన్నారు. తపస్సు అంటే ఏంటి? ఏంటి తపస్సు అంటే?
ధ్యానం.
ధ్యానమే. కానీ తపస్సు అనేవాళ్ళు మన గురువు గారు ఈజీగా పత్రి సారు ధ్యానం అని చెప్పిండ్రు. ధ్యానం అంటే చాలా ఈజీ, ఆనాపానసతి, ముక్కులోకి వెళ్ళే గాలిని వస్తున్న గాలిని గమనిస్తూ కూర్చోండి చాలు, మీరు అన్నిటి నుంచి బయటపడగలుగుతారు. చెయ్యాలి. ఎవరి వయసు ఎంత ఉంటే వాళ్ళు రోజు మార్నింగ్ రాత్రి పడుకునేటప్పుడు కంపల్సరీ చేస్తే ఒక 41 రోజు అలా పెట్టుకొని, మీకు తెలుసు దీక్షలు, అలా దీక్ష పెట్టుకొని చేస్తే మీలో మార్పులను మీరు గమనిస్తే ఆ ధ్యానం యొక్క గొప్పతనం ఏంటో మీకు తెలుస్తుంది. ధ్యానం అనేది మనలో ధైర్యాన్ని పెంచుతుంది, నమ్మకాన్ని పెంచుతుంది, శరణాగతిని పెంచుతుంది, మనలో ఉన్న ఈర్ష, ద్వేషం, అసూయ, సరికాని ఆలోచనలన్నిటిని బయటికి పంపిస్తుంది. ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు నేను ఏదైనా చెయ్యగలననే ధైర్యం పెరుగుతుంది. ఇంత దూరం మేము వచ్చాం వెహికల్ మీద, మన బండి మీద స్కూటీ మీద వచ్చాం ఇద్దరము. ఎలా వచ్చామంటే ఆ ధ్యానమే మమ్మల్ని రప్పిస్తుంది ఎక్కడికైనా సరే. మేము ఏదైతే ఆనందాన్ని పొందినామో, మేము ఏదైతే పొందామో దాన్ని అందరికీ పంచాలి. కానీ ఎంత ఆనందంగా వచ్చామో, రోడ్డు కానీ అది కానీ, అసలు ఆ చెట్లు ఆ ప్రకృతిని చూసి అసలు బండి అక్కడ పడేసి నడుచుకుంటూ రావాలనిపిస్తుంది. చాలా అద్భుతం, చాలా అద్భుతం అంటే చాలా అద్భుతం, చాలా అద్భుతం. ఇంత చక్కటి ప్లేస్లో ధ్యానం చేస్తే, మన ఇంట్లో కూర్చొని ఒక్కరు కూర్చొని ధ్యానం చేసి 3 గంటలు చేస్తే ఎంత ఎనర్జీని పొందుతామో, ఇక్కడ గంట ధ్యానం చేస్తే అంత ఎనర్జీని పొందుతారు.